హాయ్ అండి, నమస్తే. మరి సచివాలయంలో ఈరోజు chandrababu గారు సీఎంగా బాధ్యతలు చేపట్టారు. మరి సీఎంగా chandrababu naidu గారు బాధ్యతలు చేపట్టడానికి ముందు ఆయన మొన్న ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అనంతరం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు, మొక్కుబడి తీర్చుకున్నారు. ఆ తర్వాత విజయవాడ చేరుకొని విజయవాడలో కనకదుర్గమ్మ ఆలయంలో అమ్మవారిని దర్శించుకొని అనంతరం సచివాలయం చేరుకొని సచివాలయంలో పదవీ బాధ్యతలు చేపట్టి అనంతరం ఆయన ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ ఐదు ఫైళ్లపై కూడా సంతకాలు చేయడం జరిగింది. అయితే మరి సచివాలయానికి చేరుకున్నటువంటి సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టినటువంటి ముఖ్యమంత్రి గారి వద్దకి మరి అనేక మంది ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ బ్యూరోక్రసీ అధికారులు కానీ వీళ్ళందరూ కలవడం, సీఎం గారిని పరిచయం చేసుకోవడం, ఏ ఏ శాఖలకు చెందిన వాళ్ళు ఏంటనేది చెప్పడం, అలాగే విష్ చేసుకోవడం, ఇదంతా కూడా మరి కామన్గా జరుగుతూ ఉంటుంది. ఏదైనా సరే కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పదవీ బాధ్యతలు చేపట్టినటువంటి నాయకుల్ని కలవడం, ఈ ప్రభుత్వ అధికారులు కలవడం, ఇదంతా కూడా కామన్గా జరుగుతుంది. మరి నియోజకవర్గంలో చూసినట్లయితే నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ అధికారులందరూ కూడా కలవడం జరుగుతుంది. అదే మంత్రులు అయితే ఆ జిల్లా స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కలవడం జరుగుతుంది. ఇదంతా కూడా ఎన్నికల ప్రక్రియ అయిపోయాక కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆయా శాఖలకు సంబంధించినటువంటి అధికారులంతా కూడా వెళ్ళి కలవడం, విష్ చేయడం కామన్గా జరుగుతూ ఉంటుంది. అయితే మరి chandrababu ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మరి వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది బ్యూరోక్రసీ అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు వీరందరూ కూడా కొంత ఓవర్ యాక్షన్ చేశారు. అంటే ఏ అయితే చట్టాలు ఉన్నాయో చట్టాలకు విరుద్ధంగా ఆ ప్రజాప్రతినిధులు, అధికారులు చెప్పినట్టు నడుచుకున్నారు. మేమంతా కూడా ఒక ఐఏఎస్లు, ఐపీఎస్లు అనేటువంటి విషయం మర్చిపోయి ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నాము, మనం చేయాల్సినటువంటి డ్యూటీసు చట్టబద్ధంగా ప్రజలకు అనుకూలంగా ఏ విధంగా నడుచుకోవాలో ఆ విధంగా చేయాలి, ఎవరికి లోబడకూడదు, లొంగకూడదు అనేటువంటి విషయాన్ని మర్చిపోయి కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు అంతా కూడా ఓవర్ యాక్షన్ చేసి చట్టాలకు విరుద్ధంగా ఆ అధికారులు ఏ అయితే చెప్పారో ఆ అధికారులు వైసీపీ నాయకులు చెప్పినటువంటి వాటికి లోబడి నడుచుకొని వ్యతిరేకంగా పరిపాలన చేయడం జరిగింది. అయితే చట్టబద్ధంగా కాకుండా చట్టానికి విరుద్ధంగా పనిచేసినటువంటి, నిష్పక్షపాతంగా పనిచేయాల్సినటువంటి బాధ్యతాయుతమైనటువంటి ఉద్యోగ పదవిలో ఉన్నటువంటి వీళ్ళు లోబడి పనిచేసినటువంటి ఆ కీలకమైనటువంటి ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ బ్యూరోక్రసీ అధికారులు ఎవరైతే ఉన్నారో నిన్న chandrababu naidu ఆ సచివాలయం దగ్గర కలవడానికి వచ్చినప్పుడు వాళ్ళందరినీ కూడా లోపలికి కూడా రానివ్వనటువంటి పరిస్థితి అంట. వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వలేదంట. ఆ అపాయింట్మెంట్ కూడా అందుకోలేనటువంటి వ్యక్తుల్లో ఉన్నటువంటి వారు ఎవరు ఎవరంటే గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో పనిచేసినటువంటి అజయ్ జైన్ గారు, అలాగే ఐఏఎస్ శ్రీలక్ష్మి, ఈమె మరి ఆ గతంలో కూడా జైలుకు వెళ్ళి వచ్చినటువంటి పరిస్థితి శ్రీలక్ష్మి గారు, అలాగే పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, ఈయన కూడా ఒక ఐపీఎస్, అలాగే సునీల్ కుమార్ ఐపీఎస్ గారు, అలాగే కేవీవి సత్యనారాయణ గారు, వీళ్ళంతా కూడా మరి నిన్న chandrababu naidu గారిని సచివాలయంలో కలవడానికి, విష్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదంట. సో ఎందుకు ఇవ్వలేదంటే ఒకసారి చూస్తే గతంలో వీళ్ళంతా కూడా అజయ్ జైన్ గారు అయితే సిఐడికి ఒక స్టేట్మెంట్ ఇచ్చారంట. ఏదైతే chandrababu naiduని అరెస్ట్ చేసేటువంటి విషయంలో, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అనేటువంటి విషయంలో ఆధారాలు లేకపోయినప్పటికీ కూడా ఈ యొక్క అజయ్ జైన్ గారు సిఐడికి కొన్ని స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి విషయంలో కొన్ని ఆధారాలు లేనటువంటి విషయంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారనేటువంటి విషయంతో chandrababu naidu గారు వారిని మరి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదని తెలుస్తుంది. అలాగే ఇంకొక అధికారి chandrababu గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయినప్పుడు మరి ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఐపీఎస్ ఈయన కూడా మరి ఆయన నిఘా పెట్టి మరి ఎవరైతే టీడీపీకి చెందినటువంటి వాళ్ళు ఎవరున్నారు, ఎవరిని ఏ విధంగా ఇబ్బందులు పాలు చేయాలని చెప్పేసి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు నిఘా పెట్టి మరి టీడీపీ నాయకుల్ని ఇబ్బందులకు గురి చేసి మరి chandrababu naiduని అరెస్ట్ చేసేటువంటి విషయంలో మరి కీలకమైనటువంటి పాత్ర పోషించారనేటువంటి నెపం ఉంది. సో ఈ నేపథ్యంలో ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో ఉండి చట్టాలకు విరుద్ధంగా నిష్పక్షపాతంగా వ్యవహరించారు, మీరు సరిగా లేరు, సరైన వ్యక్తి కాదనేటువంటి నెపంతో మరి పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి కూడా నిన్న అపాయింట్మెంట్ ఇచ్చేటువంటి విషయంలో chandrababu గారు నిరాకరించినట్టు తెలుస్తుంది. మరి అలాగే ఇంకొక వ్యక్తి, సో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పేసీలో మరి కీలకమైనటువంటి పదవిలో ఉండి పనిచేసినటువంటి వ్యక్తి, గతంలో అవినీతికి పాల్పడ్డారు అనేటువంటి ఆరోపణలతోటి జైలుకు వెళ్ళొచ్చినటువంటి శ్రీలక్ష్మి గారు, మరి ఈమె కూడా మున్సిపల్ శాఖ ప్రధాన కార్యదర్శిగా సీఎం పేసీలో పనిచేసినటువంటి పరిస్థితి. అలాగే ఆర్థిక శాఖలో కొన్ని అవకతవకలకి పాల్పడ్డారన్నటువంటి ఆరోపణలతో ఉన్నటువంటి కేవీవి సత్యనారాయణ గారు, chandrababu naidu గారు వీళ్లకు కూడా అపాయింట్మెంట్ అనేది ఇవ్వనటువంటి పరిస్థితి. సో ఏదైతే chandrababu naidu గారు నిన్న కీలకమైనటువంటి బాధ్యతలు చేపట్టాక ఖచ్చితంగా ఒక రివ్యూ మీటింగ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. సో ఆ రివ్యూ మీటింగ్కి అనేకమైనటువంటి శాఖలకు సంబంధించినటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు, బ్యూరోక్రసీ అధికారులు వీళ్ళందరూ కూడా అపాయింట్ అవ్వడం జరుగుతుంది. మరి జరిగేటువంటి క్రమంలో మరి ఆయా శాఖలకు సంబంధించినటువంటి అధికారులు కానీ అలాగే జిల్లాల వారీగా ఉన్నటువంటి ఆయా శాఖల అధికారులు కానీ, మరి ఐఏఎస్లు, ఐపీఎస్లు, బ్యూరోక్రసీ వీళ్ళందరూ కూడా ఆయా శాఖలకు సంబంధించిన అధికారులందరూ కూడా అటెండ్ అయ్యి వాటిపై సీఎం గారి ఆధ్వర్యంలో ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఒక రివ్యూ మీటింగ్ జరుగుతుంది. సో ఈ రివ్యూ మీటింగ్కి ముందు chandrababu naidu గారిని కలవాలి, ఆయన్ని కలిసి విష్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో, ఆయన కళ్ళల్లో పడాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క అధికారులు అక్కడికి రాగా వీళ్ళందరినీ కూడా chandrababu naidu లోపలికి కూడా రానివ్వలేదు అనేటువంటి విషయం అయితే మనకి తెలుస్తుంది. సో ఏదైనా సరే మరి ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ బ్యూరోక్రసీ అధికారులు కానీ అధికారం ఉంది కదా అని చెప్పేసి ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో మరి ప్రజాప్రతినిధులు చెప్పినట్టు వినేసి ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నాము అనేటువంటి విషయాన్ని మర్చిపోయి మనం ప్రజలకి సేవ చేయాలి, నిష్పక్షపాతంగా ఏది మంచో ఏది చెడో వాటికి అనుగుణంగా ఎవరికి లోబడకుండా మనం ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నాం, మనం మంచిగా ప్రజలకు సేవ చేయాలనేటువంటి విషయాన్ని మర్చిపోయి మరి ఈరోజు వైసీపీలో ఉన్నటువంటి ఆ నాయకులు, అధికారులు, ఆ మంత్రులు వీళ్ళు ఏది చెబితే అది వాళ్ళు చెప్పినట్టు చట్టాలకు విరుద్ధంగా వాళ్ళు ఏది చెబితే అది వాళ్ళకు అనుకూలంగా పనిచేయడం, మరి అవినీతికి పాల్పడేటువంటి విషయంలో వాళ్ళకి సహకరించడం లాంటివి చేసి ఒక పార్టీకే కొమ్ము కొమ్ము కాసి ఆ రోజు మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలను ఇబ్బందుల పాలు గురి చేయడం, చట్టవిరుద్ధంగా నడుచుకోవడం, ఇవన్నీ చేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చిందని చెప్పుకోవచ్చు.